రాబోయే దశాబ్దాలు వాళ్ళు బాగుపడతారు, ఆ కుటుంబాలు శతాబ్దాలకు ఎదుగుతాయి. ఏం పద్ధతి ఇది? మా కన్ను మాతో పొడిపిస్తాడా ఆయన రేవంత్ రెడ్డి గారు? మా కన్ను మాయలతో పొడిపిస్తాడా? మా దామోదర నరసింహ గారిని పక్కన పెట్టుకొని వర్గీకరణకు వ్యతిరేకంగా ఉద్యోగాలు పూర్తి చేస్తాడా? అంటే అర్థమైంది, మా కన్ను మా ఏళ్ళతో పొడిపించినట్టే కదా. రేవంత్ రెడ్డి మా కళ్ళలో పొడుస్తున్నాడు. మా కళ్ళను ఒక కళ్ళోమో ఒక కన్నునోమో రేవంత్ రెడ్డి పొడుస్తున్నాడు, ఇంకో కన్నునోమో మా దామోదర నరసింహతో పొడిపిస్తున్నాడు, మా కన్నును మా ఏళ్ళతో పొడిపిస్తున్నాడు. చూస్తాం రేపు రోడ్డెక్కే పరిస్థితికి వచ్చినప్పుడు జరగాల్సిన పరిణామాలకు బాధ్యత వహించాల్సి వస్తుంది గవర్నమెంటే. మేము మౌనంగా ఉండలేం. మా జాతి బిడ్డల భవిష్యత్తు కంటే మాకు ఎవరు ముఖ్యం కాదు. మాకు రేవంత్ రెడ్డి ముఖ్యం కాదు, మా దామోదర్ ముఖ్యం కూడా కాదు. రేవంత్ రెడ్డి ముఖ్యం కాదు, మా దామోదర్ కూడా ముఖ్యం కాదు. కేవలం మాలల ఒత్తిడి వల్లనే ఇదంతా జరుగుతుంది. మాలల ఒత్తిడి వల్ల జరుగుతుంది. మా ఒత్తిడి వల్లనే వర్గీకరణ ప్రక్రియ ఆగిపోతున్నదని చెప్పి వాళ్ళు ప్రకటన చేశారు. దానికి అనుగుణంగానే రేవంత్ రెడ్డి సర్కార్ ప్రవర్తిస్తున్నది. మాలల ఒత్తిడి ఆ స్థాయిలో ఉన్నప్పుడు మాదిగ మంత్రి ఎందుకు మౌనంగా ఉన్నాడు? దామోదర రాష్ట్రం కూడా మాదిగలకు సమాధానం చెప్పే రోజు వస్తుంది. రేవంత్ రెడ్డి గారి సర్కార్ తెలంగాణలో మాదిగల ఆగ్రహం ఎలా ఉంటుందో భవిష్యత్తులో చూడబోతుంది. మేము మౌనంగా ఉండలేం. నల్ల జెండాల ప్రదర్శనతో మా నిరసన మొదలైన తర్వాత పదిహేను తారీఖు నాడు జరిగే సమావేశంలో తేల్చేస్తాం. గాంధీ భవన్ ముట్టడించడానికి వెనకాడం, రేవంత్ రెడ్డి గారి ఇల్లు ముట్టడించడానికి వెనకాడం, హైదరాబాద్ నగరాన్ని దిగ్బంధం చేయడానికి వెనకాడం, సావు బతుకుల పోరాటం చేయడానికి కూడా వెనకాడం. వెనుకకు తగ్గే ప్రసక్తి లేదు. చూద్దాం. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చినాక కూడా వర్గీకరణ లేకుండా నువ్వు నియామకాలకు వెళ్తున్నావంటే మా జాతికి ఎంత నువ్వు అన్యాయం చేస్తున్నావో మాకు అర్థమైపోయింది. జాతికి అన్యాయం జరిగే దాంట్లో దామోదర్ కూడా ఉండొద్దని మాత్రం కోరుతున్నాం అంతే. ధన్యవాదాలు.